పగవాడికి కూడా ఈ కష్టం రాకూడదు అంటారు కదా ఒకటి. అందులో ఈ ఇంట్లో చెదలు రావడం అనేది కూడా ఉంటుందండి. బాబోయ్, చెదలు వచ్చాయంటే ఎంత చిరాగ్గా ఉంటుందండి. చక్కగా మనం అన్ని కొత్త కొత్త సామాన్లన్నీ పైన ఎత్తి పెట్టుకుంటామా, నీట్గా సర్దుకొని ఎప్పుడైనా అకేషన్స్లో వాడుకుందామని. మొత్తం చూడండి, మా లో రూఫ్లో, కిచెన్లో లో రూఫ్లో పెట్టుకున్నాను. అన్నీ కూడా ఏ విధంగా చెదలు పట్టేశాయో. డబ్బాలో, కార్డ్బోర్డ్లో, లోపల డబ్బాల్లో డబ్బాల్లో పెట్టానండి. అయినా కూడా డబ్బాలు మొత్తం కొరికేసి లోపల సామాన్లు అన్నీ కూడా రణరంగం చేసేసాయండి ఈ చెదలు. చూసారా ఎలా చేసేసాయో ఈ చెదలు. మేము కొన్నాళ్ళ క్రితమే అబ్జర్వ్ చేశామండి. ఇంట్లో ఒక్కొక్క దగ్గర స్కర్ట్స్ ఉంటాయి కదా, మన ఫ్లోరింగ్ స్కర్ట్స్ దగ్గర కొద్ది కొద్ది ఇలా ప్యాచెస్ లాగా ఒక బోర్డర్ లాగా వచ్చాయన్నమాట. అందులోపల చూస్తే చెద పురుగులు ఉండేవి. సరేనే అక్కడ అంతా తీసేసి మేము చెదనంతా కంప్లీట్ చేసేసి అక్కడ బోరిక్ పౌడర్ వేసి పెట్టానమాట. ఇందులోపల మేము చెదలు కొట్టించేవాడిని కూడా పిలిపించి చూపించాము. చెదలు అంత మందు చేయించాలండి, చెదలు వచ్చేస్తున్నాయి అని చెప్పారు. ఎందుకైనా మంచిది మనం కొద్దిగా అబ్జర్వ్ చేద్దామని మేము అవుట్ సైడ్ స్కర్టింగ్స్కి అంతా కూడా వైట్ సిమెంట్ పెట్టామన్నమాట. కొద్దిగా డాంపింగ్ వాల్స్ వుడ్ కబోర్డ్లో కూడా వస్తున్నాయి అనమాట కింద వైపు. అందుకు మేము అసలు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాము, అయినా కూడా లోపల కబోర్డ్లో కింద కింద కబోర్డ్స్లో వస్తున్నాయి అనమాట. డ్యాంప్ అయ్యి వాల్స్ కొద్దిగా డాంపింగ్లా వచ్చి చెమ్మొచ్చి అక్కడ కూడా చెదలు వస్తున్నాయి. సరే అని మేము ఇంకా అబ్జర్వేషన్లో పెట్టి చుట్లంతా ముందు వైట్ సిమెంట్తో వాటర్ ఎక్కడైనా వస్తుందేమో అని మొత్తం చుట్లు స్కర్టింగ్స్కి వాటన్నిటికీ బాల్కనీస్లో అంతా వైట్ సిమెంట్ పెడుతున్నాము. ఇంత లోపల చూస్తే కిచెన్ లోపల మనము ఇందులో కూజా తీద్దాం కదా, సమ్మర్ వచ్చింది వాటర్ కోసం అని చెప్పి చూస్తే మొత్తం అక్కడ ఒక పసుపుతో ఒక కవర్ పెట్టారండి, పసుపు కొమ్ముల కవరు. ఆ కవర్ మొత్తం అలా పురుగు వచ్చేసిందండి, ఇలాంటి పురుగు. అది మాత్రం నేను వీడియో తీయలేకపోయాను, పడేశాను. అయితే లోపలంతా చూడండి, పైన వుడ్ కబోర్డ్లో ఈ విధంగా మొత్తం చెమ్మొచ్చేసి మొత్తం చెదలు వచ్చేసాయి అనమాట. ఈ చెదలకి ఈ విధంగా ముందైతే మేము లక్ష్మణ్ రేఖ బోరిక్ పౌడర్ అది రాసి పెట్టాము. ఇంకా రెండో వైపు ఈ చూసారా సౌండ్ కూడా ఏ విధంగా వస్తుందో అబ్జర్వ్ చేయండి. లేని దగ్గర ప్లెయిన్గా ఉంటుంది, అది ఏదైతే చెద ఉందో అక్కడ హాలో స్పేస్ వినిపిస్తుంది అనమాట. చెద మొత్తం తినేస్తుంది. చెదకి మెయిన్ ఏంటంటే తడి, రెండు వుడ్, ఇంకా ప్లాంట్. అంటే చనిపోయిన ప్లాంట్ అంటే వుడ్డే కదండి, అది దాని ఆహారం అనమాట చెదకి. చెదలంటే భలే ఒక కాలనీ అండి అది. ఒక పురుగు ఉందంటే మొత్తం రోజులోనే మొత్తం ఒక లైన్ ఏర్పడిపోయి చెద. మన Posyvibes ఛానల్లో న్యాచురల్గా ఏదైనా మన ఇంట్లో వచ్చింది, మనకు కావాల్సింది ఏదైనా వెంటనే వీడియో పెట్టేయడం నాకు అలవాటు కాబట్టి ఈ వీడియో మీకు అప్లోడ్ చేస్తున్నాను. వెంటనే మీరు కూడా మీ ఇంట్లో ఎలాంటి పరిస్థితి ఉంటే కనుక వెంటనే చెక్ చేసుకొని చూసి రెమెడీ చేసుకోండి. పగవాడి.